Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే ట్యూస్డే అనమాట యాక్చువల్గా. సో ఇంకా నేను Triansh యాక్చువల్లీ చాలా తొందరగా లేపేశాడు ఇవాళ. నార్మల్గా అయితే 8 కల్లా లెగుస్తాడు, ఇవాళ 5:30కే లేచాడు Triansh. ఇంకా నన్ను కూడా లేపేశాడు. <laughs> నీ గురించి చెప్తున్నానా, Triansh గురించి చెప్తున్నానంట, అందుకే చూస్తున్నాడు. సో అందుకనే ఇంకా లేచి మిల్క్ తాగాడు, పొద్దు పొద్దున్నే బ్రౌనీ తిన్నాడు. బ్రౌనీ అంటే షుగర్ కాదులేండి, డేట్స్తో చేశాను అనమాట. ఇంట్లో చేసినవే పెడతాను నేను మ్యాక్సిమం. స్వీట్లో కూడా నేను షుగర్ కంటెంట్ ఏమి వేయను. లైక్ స్వీట్నర్ ఏదైనా యాడ్ చేస్తా, లేదా మ్యాపిల్ సిరప్ కానీ హనీ కానీ డేట్స్ కానీ ఇలా యాడ్ చేస్తాను. సో డేట్స్తో చేశాను అనమాట బ్రౌనీ. సో అది తిన్నాడు పొద్దు పొద్దున్నే. అందుకే నేను మ్యాక్సిమం బాక్సెస్ అన్నీ దాచేస్తాను. త్రియాంష్కి తెలుసు ఏ బాక్స్లో ఏముంటాయి అని, ఒక్కసారి చూస్తే గుర్తుపట్టేస్తాడు. ఏదో బొమ్మ కోసం అని చెప్పేసి దూరుతున్నాడు అనమాట. సో ఇవాళ అయితే day in my life vlog చేద్దామని అనుకుంటున్నా. ఒక్క నిమిషం అండి. ఏం కావాలి నాన్న, ఎందుకు దూరుతున్నావు? సో ఇవాళ అయితే ఇవాళ అయితే day in my life vlog చేద్దాం అనుకుంటున్నానండి. సో ఇవాళ డే మొత్తం ఏం చేస్తాం ఏంటి అనేది అయితే చూద్దాం. సో మ్యాక్సిమం ఇవాళ కుకింగ్ ఏం లేదు, బ్రేక్ఫాస్ట్ ఒక్కటి చేసుకుంటాం తప్పించి కుకింగ్ ఏం లేదు. Because నైటే చేశాను అనమాట కర్రీ, ప్రాన్స్ చేశాను. సో నేను మాట్లాడుతున్నాను, ఏదో ఒకటి మాట్లాడాలని ట్రై చేస్తున్నాడు. సో నైటే చేసా, ప్రాన్స్ కర్రీ చేసుకున్నాం, ప్రాన్స్ ఫ్రై చేశాను. సో ఎగ్ బాయిల్ చేసుకుని తినేస్తాము. ఇంకా ఈ డే ఎలా గడుస్తుంది ఏంటి అనేది అయితే ఫుల్ వ్లాగ్ చూసేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హేమచంద్ ఇండియా వెళ్ళిన దగ్గర నుంచి నా స్లీపింగ్ అయితే మొత్తం చేంజ్ అయిపోయిందండి. నార్మల్గా అయితే అసలు 10:30 అవ్వగానే అలా స్లీపింగ్లోకి వెళ్ళిపోతా, నిద్రపోతా, కన్ఫర్మ్ పడుకుంటా అనమాట 10:30కి. కానీ ఎందుకు చేంజ్ అయిందో ఎలా చేంజ్ అయిందో తెలియదు. ఇప్పుడు 12 అవుతుంది, 1 అవుతుంది, 1:30 అవుతుంది, అంతకు మించి లేట్ అవ్వట్లేదు. బట్ అసలు ఎర్లీగా పడుకునేదాన్ని ఎందుకో నాది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది అనమాట. అండ్ Triansh అయితే కొంచెం లేట్గా పడుకుంటున్నాడు, because కొంచెం పెద్దవాడు అవుతున్నాడు కదా, లైక్ మంత్స్ పెరిగే కొద్దీ కొంచెం స్లీప్ తగ్గుతుంది కదా. సో అందుకని అనుకుంటా మేబీ కొంచెం లైక్ ఇంతకుముందు 8, 8:30కి పడుకునేవాడు, ఇప్పుడు 9 అలా పడుకుంటున్నాడు అనమాట. ఒక్కొక్కసారి అయితే 9:30 కూడా అవుతుంది, because వాళ్ళ డాడీతో కానీ ఇంకా అట్లా ఫోన్స్ మాట్లాడుతూ కొంచెం లేట్ అయిపోతుంది మా డిన్నర్ అది. సో అట్లా లేట్ అవుతుంది అంతే. నాకు మాత్రం ఎందుకో తెలియదు అస్సలు నిద్రపోవట్లే నైట్. సో దానికి తోడు Triansh ఏమో పొద్దు పొద్దున్నే లేపేస్తాడు. ఇంకా ఇవాళ అయితే 5:30కే లేపాడండి. అసలు ఫుల్ నిద్ర వస్తుంది నాకేమో పక్కన, కానీ బుడ్డిగాడు పడుకొని లేదు. ఇంకా Triansh లెగిసాక లెగవడం తప్పదు కదా, సో అందుకని చెప్పి ఇంకా లెగిసాను. ఫస్ట్ అయితే త్రియాంష్కి మిల్క్ ఇచ్చేసాను, మేబీ ఆకలేసి లెగిసాడేమో అని. ఇంకా మిల్క్ తాగాడనమాట. తాగాక ఇంకా ఆటల్లోకి వచ్చేసాడు. సో హాల్లోకి రాగానే ఆటోమేటిక్గా ఇంకా అన్ని టాయ్స్ అవి ఇవి అన్నీ కనిపిస్తాయి కాబట్టి ఇంకా అస్సలు ఎవరిని పట్టించుకోడు అనమాట. గేమ్స్ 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 ఆడుకోవాలంతే. ఇంకా ఇదైతే యాక్చువల్లీ గార్లాండ్ నాది కాదండి, ఇక్కడ ఆల్రెడీ ఉందన్నమాట, స్టిక్ చేసి ఉంది. అది రోజు చూస్తాడు, దాన్ని చూసి ఆడతాడు, లైక్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట, అంతే. అది సడన్గా కింద పడిపోయింది. ఇంకా కింద పడిపోయాక వచ్చి చూపించి అది చేశాడనమాట. సో అందుకని చెప్పి ఇంకా తెచ్చి బుట్టలో వేసాను. పట్టుకోమంటే స్టార్టింగ్ భయపడ్డాడు, భయం ఇన్ the sense అది ఏంటిదో అన్నట్టుగా ఫీల్ అయిపోయాడు. ఇంకా తర్వాత తర్వాత నేను ఊరికి అలా టచ్ చేపించి టచ్ చేపిస్తే ఇంకప్పుడు అలవాటు అయ్యింది, ఇంకప్పుడు ఆడాడు అనమాట. అసలు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ గార్లాండ్ చూస్తూ ఉండేవాడు అనమాట. ఎందుకో తెలీదు దానిపైన పడింది త్రియాంష్కి. సో ఇంకా అలా చూస్తూ చూస్తూ ఉండేవాడు. ఇంకా సడన్గా కింద పడేసరికి అప్పుడు కూడా హ్యాపీనెస్ వచ్చి నాకు వచ్చి చూపించాడు, కానీ టచ్ చేయలేదు. సో ఇంకా నేను దగ్గర ఉండి టచ్ చేయించి అది చేస్తే ఇంకా ఫుల్గా ఆడాడు. ఇంకా హాట్ అయిపోయిందండి. సో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే చట్నీ ప్రిపేర్ చేసిన. యాక్చువల్లీ దోశ పిండి తీసుకొచ్చాను అనమాట, బ్యాటర్ కొన్నాను. సో ఇంకా దోశలోకి చట్నీ ఉంటుందని చెప్పేసి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ కర్రీ అయితే నైటే చేసాలండి, ప్రాన్స్ చేశాను అనమాట. ప్రాన్స్ ఫ్రై లాగా చేస్తాను. సో దాంట్లో ఇంకా ఎగ్ బాయిల్ చేసుకొని తినేద్దామని అనుకుంటున్నాం. సో యాక్చువల్లీ నేను కర్రీ వన్ డే చేస్తే 2 డేస్ ఈజీగా వస్తుంది నాకు త్రియాంష్కి, because ఇద్దరమే కదా, అంత ఎక్కువ ఎక్కువ కూడా తినము. అండ్ ఒక్క పూట తింటే ఇంకో పూట సరిగ్గా తినము, లేకపోతే ఏదో ఒకటి తిన్నాం, అట్లా ఏదో ఒకటి జరుగుతుందన్నమాట. సో అందుకనే 2 డేస్ 3 డేస్ అలా తింటున్నాం అనమాట ఒక కర్రీని. అందుకే కుకింగ్ కూడా చాలా తగ్గిపోయింది. కాకపోతే ఇంకా బ్రేక్ఫాస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా ఏదో ఒకటి కన్ఫర్మ్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసుకుంటాం బ్రేక్ఫాస్ట్ మాత్రం. లంచ్ డిన్నర్కి వచ్చేసరికి ఇంకా ఉన్న కర్రీస్ అలా ఏదో ఒకటి మేనేజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఆల్రెడీ అవి ఫ్రై చేసినవే పల్లీలు, అంటే బయట ప్యాకెట్స్ దొరుకుతాయి కదండి ఆల్రెడీ ఫ్రై చేసినవి, సో అవన్నమాట. కాకపోతే నాకు అంత ఫ్రై అయినట్టు అనిపించలేదు, క్రంచీగా లేవన్నమాట. సో అందుకనే మళ్ళీ ఒకసారి ఫ్రై చేస్తున్నా. త్రియాంష్కి అయితే అసలు కుక్ చేస్తున్నాను అంటే చాలు ఇంకా కిచెన్లో ఉండాలి, ఎత్తుకోవాల్సిందే అనమాట కన్ఫర్మ్. ఎంత ఆడిచ్చినా ఏం చేసినా ఇంకా కిచెన్లోకే వస్తూ ఉంటాడు. రైమ్స్ పెట్టినా కానీ అయ్యి వదిలేసి కిచెన్లోకి వస్తాడనమాట. నన్ను కూడా తీసుకెళ్తాడే తప్పించి త్రియాంష్ అయితే కూర్చుని రైమ్స్ చూడడు. ఇంకా పట్టుకోవడానికి కూడా ఎవ్వరు లేదు కదా అని చెప్పి నేను కూడా పట్టుకొని చేసుకుంటూ ఉంటా. సో మ్యాక్సిమం త్రియాంష్ లెగ్సే లోపు చేద్దామని అనుకుంటా. ఇంతకుముందు అయితే అలాగే చేసేదాన్నండి. ఇంకా ఇప్పుడైతే చెప్పాను కదా కొంచెం స్లీప్ నాకు డిస్టర్బెన్స్ వచ్చింది. సో ఇంకా అది సెట్ అయ్యేదాకా తప్పదు, కొంచెం లేట్ అవుతుంది. అండ్ that ఇవాళ అయితే త్రియాంష్ లెగ్సే లోపు కొంచెం ఒక చట్నీ అయినా చేద్దాం అనుకున్నా కానీ ఇంకా అది కూడా అవ్వలేదన్నమాట, తొందర లేసాడు కదా ఇవాళ.
ఇంకా చాలా డేస్ నుంచి లేజీగానే గడిచిపోతుంది నాకు త్రియాంష్కి. ఏదో వెళ్తున్నాం ఆడుతున్నామే తప్పించి పెద్దగా పనులు ఏది అవ్వట్లేదు అనమాట, చెయ్యట్లేదు బేసిక్గా చెప్పాలంటే. సో ఇంకా కొంచెం ప్రొడక్టివ్గా ఈ డే గడుపుదామని అనుకుంటున్నా. కొన్ని కొన్ని పనులు ఉన్నాయి చిన్న చిన్నవి, సో అవన్నీ చేయాలని అనుకుంటున్నా. అండ్ నన్నైతే Triansh ఎక్స్చేంజ్ మాల్కి తీసుకెళ్ళినప్పుడు కింద పడ్డాడండి. సో లిప్కి తగిలిందనమాట, కొంచెం బాగానే తగిలింది. యాక్చువల్లీ లోపల ఆడితే ఏం పడ్డు, బయట ఆడతాడు Triansh, దానివల్లే పడ్డాడు. ఆ గేట్ దాకా ఏంటంటే మొత్తం కార్పెట్ ఉంటుంది, సో అంత కింద పడే ఛాన్స్ ఉండదు. పడినా కానీ ఏం తగలదనమాట. బయటకు వెళ్ళాడు అనుకోండి, అది సాక్స్ వేసుకుని తిరుగుతాడు కదా, అది టైల్ ఉంటుంది, సో జారిద్ది. సో అందుకే నేను బయటకు వెళ్ళకుండా చాలా వరకు ట్రై చేస్తా. కానీ చిన్నోడు ఆట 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 వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట బయటకి లోపలికి. ఆ బయటకు వెళ్ళినప్పుడు సాక్స్తో జారుతాడు, లోపలికి వెళ్ళినప్పుడేమో షూస్ వేసుకెళ్ళకూడదు. సో అందుకని చెప్పి ఇంకా అలా బయట తిరిగి తిరిగి పడ్డాడు, లిప్కి బాగానే తగిలిందనమాట. అందుకే ఇంకా ఎక్స్చేంజ్ మాల్కి తీసుకెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నా. ఫస్ట్ అయితే ఇవాళ లైబ్రరీకి వెళ్దామని అనుకుంటున్నాము. చిల్డ్రన్స్ సెంటర్కి చాలా రోజులు అయిందండి వెళ్ళి, కాకపోతే టికెట్స్ దొరకట్లేదు అనమాట. బిఫోర్ డే కానీ బిఫోర్ నైట్ బుక్ చేసుకున్నా దొరుకుతాయి, కానీ ఇంకా అంత నైట్ అయితే బుక్ చేయట్లేదు నేను. ఒకరోజు చేసింది కూడా క్యాన్సిల్ చేసేసాను, Triansh ఆ టైంకి కుదరలేదు తీసుకెళ్ళడం అందుకని. సో ఇంకా ఇవాళ అయితే లైబ్రరీ ట్యూస్డే కదా, లైబ్రరీ ఉంటుంది. సో లైబ్రరీకి వెళ్దామని అయితే ప్లాన్ చేస్తున్నా. మరి ఎంతవరకు వెళ్ళనిస్తాడో లేదో చూడాలి Triansh అయితే. చట్నీ చూస్తే చాలండి త్రియాంష్కి ఏదో ఒక ఫస్ట్ అది తినేయాలని అనుకుంటాడో ఏంటో. సో ఇంకా ఇది పెట్టట్లేదని చెప్పేసి గోల్ చేస్తున్నాడు అనమాట. నేను ఫస్ట్ ఒక దోశ కానీ ఒక ఇడ్లీ కానీ ఏదో ఒకటి తన ప్లేట్లో పెట్టేసి చైర్లో కూర్చోపెడితే హ్యాపీ కూర్చొని తింటాడు. కొంచెం సేపే గోల్ చేస్తూ ఉంటాడు ఎత్తుకోమని అది ఇది అని. బ్రేక్ఫాస్ట్ చేసేసి ప్లేట్లో పెట్టిస్తే మాత్రం ఇంకా కూర్చొని తింటూ ఉంటాడు అనమాట గుడ్ బాయ్లా. సో చిల్డ్రన్స్ సెంటర్కి అయితే అందుకే వెళ్ళట్లేదు ఈ గ్యాప్లో. చూడాలి నెక్స్ట్ టైం నుంచి ప్లాన్ చేయాలి చిల్డ్రన్స్ సెంటర్కి కూడా. సో ఇవాళ అయితే స్లీపీగా ఉన్నాడుగా, సో లెగుస్తాడో లేదో అంటే మళ్ళీ నిద్రపోతాడేమో అనే డౌట్ ఉంది నాకు, అందుకని చెప్పి ఇంకా చిల్డ్రన్స్ సెంటర్ బుక్ చేయలేదు సెక్షన్ అయితే. ఇంకా లైబ్రరీ అయితే బుకింగ్ ఏం లేదనమాట, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సో అందుకని చెప్పి లైబ్రరీ అనుకుంటున్నా. ఇంకా అప్పుడు కూడా నిద్రపోతాడేమో అని డౌట్ ఉంది నాకు, వెళ్ళే గ్యాప్లో పడుకొని పోతాడని, ఇంకా చూడాలి. ఇంకా చిన్నోడికైతే ఒక దోశ వేసాను కదండి, చట్నీ కూడా వేసేసి ఇచ్చానమాట, కూర్చొని చక్కగా తింటాడు. సో ఈ తినే గ్యాప్లో ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటా, దోశలు వేసేసుకొని. త్రియాంశికి కూడా ఇంకో చిన్ని దోశ వేస్తా, తింటే తింటాడు లేకపోతే లేదు, because ఇందాకే మిల్క్ తాగాడు అండ్ బ్రౌనీ కూడా తిన్నాడండి చెప్పా కదా. సో అందుకని తింటాడన్న గ్యారంటీ లేదు, బట్ రెండు చిన్న చిన్ని దోశలు అయితే వేస్తా. నార్మల్గా అయితే గీతో వేస్తానండి దోశలు నేను ఎప్పుడు త్రియాంష్కి, బట్ గీ అయిపోయిందనమాట. సో మళ్ళీ వచ్చేదాకా ఇంకా ఆయిలే. ఫస్ట్ అయితే పీసెస్ కట్ చేయడం మర్చిపోయాను, మళ్ళీ వచ్చి పీసెస్ కట్ చేసా, కొన్ని కొన్ని చేశాను అనమాట.
ఇంకా దాంతో ఆడుతూ ఉన్నాడు. అప్పుడే అనుకున్నాను ఆకలి లేదు త్రియాంష్కి అని. నిజంగానే ఆకలి లేదండి, because అప్పుడే తిన్నాడు కదా, ఇంకా అసలు ఆకలి వేసినట్లేదు. ఆకలి ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాడు, తర్వాత ఆడతాడు. కొంచెం ఆకలి లైక్ పొట్ట సెట్ అయింది, ఆకలి తగ్గిపోయింది అన్నప్పుడు ఆట స్టార్ట్ చేస్తాడనమాట. ఇంకా ఆ రోజు అయితే ఫుల్ ఆట మీదే ఉంది తప్పించి ఆకలి లేనట్టుంది. చట్నీ మాత్రం మంచిగా చీకుతూ తిన్నాడు. దోశ మాత్రం సరిగ్గా తినలా, కొంచెం కొంచెం తిన్నాడు. మేబీ హాఫ్ దోశ తిని ఉంటాడేమో అంతే. బ్రేక్ఫాస్ట్ అయ్యాక అప్పుడే స్నానం కానీ ఏదైనా చేపిస్తానండి, because తినేటప్పుడు మొత్తం వేసుకుంటాడు కదా, మళ్ళీ అంతా ఖరాబ్ చేసుకుంటాడేమో అని తినేసాక అప్పుడు ఫ్రెష్ అయ్యి బయటకైతే తీసుకెళ్తున్నాను.
సో ఫైనల్లీ లైబ్రరీకి వెళ్ళొచ్చామండి. లైబ్రరీలో స్టోరీ అండ్ రైమ్ సెక్షన్ ఉంటుందన్నమాట. ట్యూస్డే అండ్ థర్స్డే నేను ప్రతిసారి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఇంకా ఫైనల్లీ ఇవాళ కుదిరింది, కుదుర్చుకొని వెళ్ళాను అనమాట. మా బుడ్డోడు అసలు కరెక్ట్గా వెళ్ళే టైంలో ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. సో అందుకనే ఇంకా ఎట్లాగైనా వెళ్ళాము ఫైనల్లీ. బట్ నాకు అంత ఎఫెక్టివ్గా ఏం అనిపించలేదు. ఇంకా చిల్డ్రన్ సెంటర్లోనే బాగా చెప్తారనిపించింది నాకు వాళ్ళు. కాకపోతే చిల్డ్రన్ సెంటర్లో ఏంటంటే లాస్ట్ 5 to 10 minutes చెప్తారు. సో కాకపోతే నాకు అదే బెస్ట్ అనిపించింది. ఇది హాఫ్ అన్ అవర్ చెప్తున్నా అంత ఎఫెక్టివ్గా చెప్పలేదు, because పిల్లలకి చెప్పాలి అంటే ఎఫెక్టివ్నెస్ ఉండాలి కదా. సో వాళ్ళు అట్రాక్ట్ అవ్వాలంటే, సో వాళ్ళు కూర్చొని వినాలి అన్నప్పుడు వాళ్ళు చెప్పడం కూడా వేస్టే. సో నాకు అట్లా అనిపించింది. మళ్ళీ థర్స్డే ఉంది, ఒకసారి ట్రై చేస్తా, ఏమన్నా నచ్చితే త్రియాంష్కి మరి తీసుకెళ్తా, లేదు అంటే ఇంకా చిల్డ్రన్ సెంటర్కి వెళ్ళిపోతాము. సో ఇంకా లైబ్రరీకి వెళ్ళి లైబ్రరీ నుంచి ఎక్స్చేంజ్ మాల్కి కూడా తీసుకెళ్ళాను యాక్చువల్లీ ఆడతాడేమో అని. బట్ నిద్ర వస్తుంది పక్కన త్రియాంష్కి, కాకపోతే ఏంటంటే బయట తిరుగుతున్నాడు అనమాట లోపల ఆడేదానికన్నా. సో నాకు బయట తిరిగితే నేను అట్లానే కింద పడ్డాడు పాపం. అదంతా టైల్ ఫ్లోర్ కదా, సో జారిపోతుందండి. జారి కింద పడితే ఇక్కడ లిప్ దగ్గర తగిలింది బాగానే. సో ఎందుకు బయట తిరగద్దంటే వినడు, అలా వెళ్ళి మళ్ళీ తిరిగి ఇట్లా వస్తూ ఉంటాడు. సో కొంచెం గ్యాప్ ఇస్తే మళ్ళీ అది మర్చిపోతాడు, ఆట లోపల ఆడడం వస్తుంది. సో అందుకనే ఇంకా 2 days gap ఇద్దామని అనుకుంటున్నా. అందుకని వెంటనే తెచ్చేసాలండి. దట్టు నిద్ర వచ్చేస్తుంది త్రియాంష్కి. ఇంకా నాకైతే ఇప్పుడు కొంచెం వర్క్ ఉంది, బయటకు వెళ్ళే వర్క్. సో Triansh పడుకున్నాడు కాబట్టి హ్యాపీగా వెళ్ళి రావచ్చు, లేకపోతే బస్సులో అస్సలు ఉండడు. ఇంకా ఫుడ్ అది ప్యాక్ చేసుకొని వెళ్దామని అనుకుంటున్నాను. నా ఇక్కడ నుంచి 40 to 50 minutes పడుతుంది అనమాట బస్సులో. సో Triansh మళ్ళీ లేసే టైంకి ఆకలేస్తుంది కాబట్టి ఫుడ్ ప్యాక్ చేసుకొని, ఇంకా ఫుల్ ఎండ ఉందండి అసలు, చాలా అంటే చాలా హాట్గా ఉంది. సో అందుకని చెప్పి పాపం బుడ్డిగడిని కూడా తీసుకొచ్చి రూమ్లో పడుకోబెట్టా. హాల్లో కూడా చాలా వేడి ఉంది. వచ్చేటప్పుడు నిద్రపోతే కూలర్ వేసి పడుకోబెట్టాను అనమాట. సో కొంచెం రూమ్ అది ఫుడ్ ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయిపోతాను నేనైతే బయటకు వెళ్ళడం. ఎందుకంటే బుడ్డోడు పడుకున్నప్పుడే పనులు చేసుకోవాలి, లేకపోతే అస్సలు అవ్వదు. దట్టు బస్సులో అయితే అస్సలు ఉండడు అనమాట. అందులోనూ ఫుల్ ఎండ ఉంటే బస్సులో ఇంకా ఎక్కువ ఉక్కపోస్తుంది, ఎందుకో నాకు తెలియదు. ఎందుకంటే విండోస్ ఎక్కువ ఉండాలండి మనకులాగా. సో దానివల్ల ఫుల్ ఉక్కబోసేసి డీహైడ్రేట్ అయిపోతుంది అనమాట. సో అస్సలు ఉండడు Triansh బస్సులో. ఫ్యాన్ తీసుకుందామని అనుకున్నాను యాక్చువల్లీ, హ్యాండ్ ఫ్యాన్ ఉంటుంది కదా అది. లాస్ట్ ఇయర్ తీసుకున్నది పాడైపోయింది. సో అందుకనే ఆర్డర్ పెడదాం అనుకున్నాను, నేను మర్చిపోయాను. సో ఇవాళ పెడితే రేపటికన్నా వస్తుంది.
ఇంకా ఇప్పుడైతే టక్టకా ఫస్ట్ ఫుడ్ ప్యాక్ చేసుకుందాం. ఇందాక ఆల్రెడీ జ్యూస్ తాగాడు. నేను వచ్చేటప్పుడు టెస్కోకి వెళ్ళి ఫ్రూట్స్ అది తెద్దాం అనుకున్నా కానీ ఇంకా అది కూడా అవ్వలేదు. It's okay, Tesco కాదు సెయిన్స్బరీ ఉంది దగ్గరలో, సో అక్కడికి వెళ్దాం అనుకున్నా, అది అవ్వలేదు. It's okay. ఇంట్లో ఉన్న వాటితో ప్రస్తుతానికి ఏదో ఒకటి చేసేసి, ఆల్రెడీ రైస్ ఉంది, కర్రీ ఉంది, సో అదన్నా కలిపేసి ఫుడ్ అయితే తీసుకెళ్దాం.
చిన్నోడైతే లైబ్రరీ నుంచి వచ్చేటప్పుడే నిద్రపోయాడండి. మంచిగా పడుకున్నాడు కదా, ఇంకా ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని అలాగే స్ట్రోలర్లోనే ఉంచేసాను అనమాట. దట్టు నాకు బయటకు వెళ్ళే వర్క్ ఉందని. ఇంకా ఫుల్ ఎండ ఉందండి, అందుకని చెప్పి కూలర్ అయితే పెట్టాను. యాక్చువల్లీ హాల్లో పడుకోబెడదాం అనుకున్నా కానీ చాలా వేడి ఉందన్నమాట. అందుకని చెప్పి ఇంకా రూమ్లో పడుకోబెట్టా. రూమ్ అయితే చాలా మెస్సీగా ఉంది, అది ఇగ్నోర్ చేయండి. సో ఇంకా ఫస్ట్ అయితే రైస్ అది కలిపి పెడదాం అనుకున్నా త్రియాంష్కి, బట్ మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చింది, రైస్ పెట్టడం అది కష్టం కదా బయటకు వెళ్ళినప్పుడు అనేసి. ఇంకా దోశ పిండి ఉంది, మార్నింగ్ కూడా దోశ సరిగ్గా తినలేదు, సో తింటాడని చెప్పేసి ఇంకా దోశ అయితే ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. ఇంకా దోశలో అయితే ఫస్ట్ చట్నీ తీసుకెళ్దామని అనుకున్నా కానీ మళ్ళీ బయట చట్నీ డిప్ చేసి పెట్టడం అదంతా కష్టం అవుతుంది కదా అని చెప్పి ఇంకా కారం అయితే వేసాను. మునగాకు పొడి అండి ఇది, మా అక్క పంపించారనమాట ఇంతకుముందు. సో ఇంకా త్రియాంష్కి అయితే మోస్ట్లీ ఇదే పెడతాను, because దాంట్లో ఉప్పు కారం అన్నీ చాలా లైట్గా వేసి పెడతా, లైట్గా వేసి చేసింది అక్క. సో అందుకని చెప్పి ఇదే ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడైనా నాకు కూర స్పైసీ అనిపించినా, తినే కూర కాదు అనిపించినా కానీ మునగా కారం వేసేసి పెడతాను రైస్లో, మంచిగా తింటాడు. సో ఇంకా దోశ అయితే హాట్ బాక్స్లో పెట్టేశాను. ఈలోపు నేను కూడా ఫుడ్ తినేద్దామని చెప్పి మళ్ళీ Triansh లెగిస్తే అస్సలు తినేవాడు కదా. సో మ్యాక్సిమం పడుకుంటాడులేండి, ఇప్పుడిప్పుడే లగడు, బట్ ఫినిష్ చేసేసి నేను కూడా బయటకు వెళ్ళాలి కాబట్టి ఫుడ్ తిందామని ఓవెన్లో అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఒక దోశ ఇద్దామని అనుకున్నానండి, మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చింది, ఒకటే అంటే మళ్ళీ ఆకలేస్తుందేమో అనిపించింది. సో ఎక్కువ పెట్టుకెళ్ళినా పర్లేదు, తక్కువ అయితే మళ్ళీ ప్రాబ్లం కదా అనేసి ఇంకో దోశ కూడా వేసేసాను. యాక్చువల్గా అయితే ఒక ఎగ్ దోశ వేస్తే సరిపోయేది, బట్ నేను ఎగ్ బాయిల్ చేశాను కదా, మళ్ళీ ఎందుకు ఎగ్ అన్నట్టుగా ఆలోచించి ఇంకా నార్మల్ దోశ వేసాను. ఒక 1 ఎగ్ దోశ వేసి ఉంటే చక్కగా తినేసేవాడు, సరిపోయేది. ఒక్కొక్కసారి అలాగేలేండి, బ్రెయిన్ పనిచేయదు. అండ్ పని కూడా అప్పటికప్పుడు సడన్గా వచ్చిందనమాట. బయటికి వెళ్ళా కదా, అప్పుడు కాల్ వచ్చింది, సో వెళ్ళాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇంకా ముందు ఆలోచించలేదు, లేకపోతే ఎగ్ అసలు బాయిల్ చేయకుండా ఉండేదాన్ని త్రియాంష్కి. నేను ప్రాన్స్ చేశాను కదా అని చెప్పేసి 2 ఎగ్స్ అయితే బాయిల్ చేస్తాను అనమాట, నాకు ఒకటి త్రియాంష్కి ఒకటి అని. అండ్ that prawns కొంచెం స్పైసీ అనిపించిందండి నాకు, అంటే స్పైసీ ఇన్ the sense ఘాటు అనిపించింది, కారం లేదు కానీ ఘాటుగా అనిపించింది. మళ్ళీ ఎగ్ అయితే కొంచెం కలిపేసి పెడితే స్పైసీనెస్ కూడా తగ్గుతుంది కదా అని చెప్పి ఇంకా అట్లా ప్లాన్ చేసుకున్నా, బట్ చేంజ్ అయింది. ఇంకా ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టానండి ఒక బాక్స్లో, అండ్ దోశ కూడా ఇంకో బాక్స్లో ప్యాక్ చేసి పెట్టాను, వాటర్ అన్నీ రెడీ చేశాను. ఇంకా ఇప్పుడైతే రిమైనింగ్ ఐటమ్స్ అన్నీ డిష్ వాషింగ్లో వేసేస్తున్నాను. ఆన్ చేయను, బట్ మొత్తం అన్నీ రెడీ చేసేసి పెడితే ఒకేసారి నైట్ ఆన్ చేసుకుంటాను అనమాట. నేను తిన్నవి ఏమున్నా కానీ దాంట్లో పెట్టేసి ఉంచుతా. నైట్ ఈవినింగ్ లైక్ మా డిన్నర్ అయిపోయాక మళ్ళీ అప్పుడు ఆన్ చేస్తాను అనమాట. Triansh బాటిల్స్ కానీ ఏమున్నా కానీ ఇంకా దాంట్లో పెట్టేసి రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అన్ని పనులు అయిపోయాయి కదండి, ఇంకా నేను కూడా కూర్చొని తింటున్నాను. మధ్యలో అయితే చిన్నోడు లెగ్సాడు అనమాట. సో వెళ్ళి మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టి వచ్చాను. ఇంకా మళ్ళీ స్ట్రోలర్లో పడుకోబెడితే పడుకోలేదనమాట. వెళ్ళేటప్పుడు పడుకోబెడదాం అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఫుడ్ కంప్లీట్ చేసేసుకొని రెడీ అయ్యి వెళ్ళాలి. నేను కూరలో ఎంత స్పైసీనెస్ తగ్గిద్దాము అనుకున్నా కానీ ఆటోమేటిక్గా పడిపోతుందండి. నార్మల్గా అయితే నాకైతే సరిపోతుంది, కానీ త్రియాంష్కే కొంచెం స్పైసీ ఎక్కువ అవుతుంది. దట్టు ఇప్పుడు నెయ్యి కూడా లేదు కదా, నెయ్యి ఉంటే if in case కొంచెం స్పైసీ అయినా గీ యాడ్ చేసేదాన్ని. త్రియాంష్కి స్పైస్ లెవెల్ సరిపోయేది, బాగానే ఉండేది. ఇప్పుడు గీ లేకపోవడం వల్ల చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. నేను అనుకోకుండా కారం ఎక్కువ పడిపోవడమో లేదా మసాలా ఎక్కువ పడడమో ఇట్లాగే జరుగుతుంది ఈ మధ్య. సో హేమచంద్ వచ్చేటప్పుడు గీ అయితే తెప్పించుకోవాలి మర్చిపోకుండా. ఆల్రెడీ చెప్పాలండి, రెడీ చేసి ఉంటుంటారు. ఇంకా నేను ఫోన్లో వీడియోస్ పెట్టుకొని అలా అలా గబగబా అన్నం అయితే తింటున్నాను అనమాట, వెళ్ళాలి అని చెప్పి.
యాక్చువల్లీ ఫుడ్ తిన్నాక నాకు కూడా నిద్ర వస్తుందండి. కాకపోతే వర్క్ ఇంపార్టెంట్ చేయాలి కాబట్టి వెళ్ళాలి, తప్పదు. పోస్ట్పోన్ చేసుకోవచ్చు, బట్ పోస్ట్పోన్ చేసుకుంటే అలానే అవుతుంది. సో నిద్ర వచ్చినా బద్ధకంగా ఉన్నా వెళ్ళాలి, తప్పదు. <clears throat> దట్టు నేను కూడా ఇవాళ 5:30కి లెగ్సానండి. Triansh పొద్దున్న 5:30కి లెగిసి నన్ను కూడా లేపేశాడు కదా, సో అందుకనే నిద్ర వస్తుంది. నైట్ కూడా లేట్గా పడుకున్నా. ఇప్పుడు నిద్ర వస్తే పడుకుంటా, కానీ లేదు వెళ్ళాల్సిందే. సో తప్పకుండా ఫస్ట్ అయితే వర్క్ చేసుకొని వస్తా మొత్తం అన్ని. And Triansh are going. Car. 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 Car.
Stroller అన్నాను, బ్యాగ్లో వేసుకుని వెళ్తున్నా ఏంటి అనుకున్నారు కదా. యాక్చువల్గా అయితే నేను ఫుడ్ తిన్నాక కొంచెం బద్ధకం వచ్చిందండి నాకైతే. సో ఇంకా పడుకుందామా అనిపించింది, because morning కూడా ఎర్లీగా లేసా కదా, పడుకుందాము స్కిప్ చేసి లైక్ పోస్ట్పోన్ చేద్దాం అనుకున్న వర్క్. బట్ లాస్ట్ మూమెంట్లో కాల్ వచ్చేసరికి ఇంకా అప్పటికప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాను అనమాట. సో 10 మినిట్స్లో వెళ్ళిపోయాను. కాకపోతే ఇంకా గబగబా పని చేసేసుకొని మళ్ళీ బ్యాక్ అయితే వస్తున్నాను. ఇదైతే వెనక్కి వచ్చేటప్పుడు, because వెళ్ళేటప్పుడు ఫుల్ హడావిడిలో వెళ్ళాను అనమాట. అందుకనే వీడియో క్లిప్ ఏం తీయలేదు. చిన్నోడు కూడా పడుకున్నాడు. ఇంకా స్ట్రోలర్లో వేస్తే లైక్ ఏడుస్తాడు లెగుస్తాడు అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు బ్యాగ్ తెచ్చేసుకొని దాంట్లో వేసుకొని తీసుకెళ్ళిపోయాను, పడుకున్నాడు కదా అని. ఇంకా నేను వెళ్ళిన వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. సో హ్యాపీగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకునే వచ్చా. వెళ్ళకపోయింటే అనవసరంగా లైక్ వర్క్ అయితే పోస్ట్పోన్ అయ్యేది, పని అయ్యేదో లేదో కూడా తెలీదు నెక్స్ట్ డేకి. ఆ రోజు మాత్రం మంచిగా కంప్లీట్ అయిందండి దేవుడి దయ వల్ల. సో ఇంకా ఇంటికి వచ్చేసాము. వెళ్ళేటప్పుడు క్యాబ్ బుక్ చేసుకున్నా కానీ వచ్చేటప్పుడు మాత్రం ఇంకా బస్సులో వచ్చాను, because stroller లేదు కదా, ఇంకా చిన్నోడు కూడా ఉంటాడులే బ్యాగ్లో అని చెప్పేసి ఇంకా బస్సులోనే వచ్చేసామన్నమాట. ఇద్దరం మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అవి ఇవి చూపించుకుంటూ వచ్చాను. Triansh కూడా ఎంజాయ్ చేశాడు. ఇంకా ఇంటికి వచ్చాక అయితే క్లాత్స్ వాష్ చేసి చాలా డేస్ అవుతుంది హేమచంద్ వెళ్ళాక, because నావి Triansh ఎక్కువ ఏమి ఉండవు కదా, సో అందుకని చెప్పేసి ఇంకా తక్కువే ఉన్నాయన్నమాట. ఇంకా అవి వాషింగ్కి వేద్దామని చెప్పి నావి విడిగా Triansh విడిగా అన్నీ విడివిడిగా తీసి పెడుతున్నా. ఈ గ్యాప్లో మా బుడ్డిగాడు సింక్ కింద ఉన్న లిక్విడ్ తీసుకొచ్చి కింద పడేసాడండి. సో అవి తుడుస్తున్నా అనమాట పక్కన. సింక్ కింద నేను ఎప్పుడైనా ఏం తీసినా కానీ ఇంకా అది గుర్తొస్తుంది అనమాట Trianshకి, అక్కడ ఉన్నాయి అని. ఇంకెళ్ళి అన్నీ లాగుతూ ఉంటాడు. క్యాప్ ఓపెన్ చేయడం కూడా బాగానే వస్తుంది చక్కగా Trianshకి. సో ఇంకా అవి ఓపెన్ చేయడం అవన్నీ చేస్తూ ఉంటాడు. కింద పారిపోసి మొత్తం దాన్ని రుద్ది ఆడుతూ ఉంటాడు, ఎక్కడ జారి పడతాడో అని నాకేమో టెన్షన్. ఇంకా చిన్నోడి బట్టలు విడిగా నా బట్టలు విడిగా వేసేసి రెండు సపరేట్ సపరేట్గా వాషింగ్కి అయితే వేస్తున్నాను అనమాట. వాషింగ్ చేసే ముందు అయితే కన్ఫామ్గా వెదర్ అయితే చూసుకుంటానండి నేను. రెయిన్ లేదు అన్నప్పుడే వాషింగ్కి వేస్తా, ఎండ ఉన్నా లేకపోయినా పర్లేదు, రెయిన్ మాత్రం ఉండొద్దని చూసుకుంటాను అనమాట. సో ఇలా నా డే అయితే మంచిగా గడిచిందండి. వెళ్ళిన పని కూడా హ్యాపీగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నా కాబట్టి. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.